L I C వారు అందిస్తున్న children money bank plan plan number seven three two. ఇది పిల్లలకు ఉపయోగపడే పాలసీ. ఈ పాలసీలో మధ్య మధ్య డబ్బులు వాపసు వస్తూ ఉంటాయి. కనీస వయసు ముప్పై రోజులు పూర్తి కావాలి. గరిష్ట వయసు పన్నెండు సంవత్సరములు. కనిష్ట బీమా మొత్తము రెండు లక్షలు. గరిష్ట బీమా మొత్తము నో లిమిట్. మెచ్యూరిటీ వయసు ఇరవై ఐదు సంవత్సరములు. ప్రీమియం కట్టవలసిన కాలము ఇరవై ఐదు సంవత్సరములు. Age at entry. ఉదాహరణకు పిల్లవాని వయసు ఐదు సంవత్సరములు అంటే ఇరవై ఐదు నుంచి ఐదు సంవత్సరాలు తీసేస్తే ఇరవై సంవత్సరాలు కట్టవలసి ఉంటుంది. ప్రీమియం కట్టవలసిన కాలము ఇరవై సంవత్సరములు. ఉదాహరణకు వయసు జీరో తీసుకున్నట్లయితే బీమా మొత్తం ఐదు లక్షలు, పాలసీ టర్మ్ ఇరవై ఐదు సంవత్సరములు, ప్రీమియం కట్టవలసిన సంవత్సరములు ఇరవై ఐదు సంవత్సరములు. మొదటి సంవత్సరం ప్రీమియము ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు. ప్రజెంట్ అయితే జీఎస్టీ తీసేయడం జరిగింది. రెండవ సంవత్సరంలో నుంచి ప్రీమియము ఇరవై ఒకటి వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు. జీరో వయసు నుంచి ఇరవై ఐదు సంవత్సరములు అంటే మెచ్యూరిటీ వయసు వరకు మూడు విధాలుగా మనీ బ్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరంలో ఇరవై పర్సెంటేజ్, ఇరవై సంవత్సరంలో ట్వంటీ పర్సెంటేజ్, ఇరవై రెండో సంవత్సరంలో ఇరవై పర్సెంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Sum assured and maturity two lakhs, bonus వచ్చి ఐదు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. ఫైనల్ అడిషన్ బోనస్ వచ్చి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. గ్యారంటీ టోటల్ పన్నెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. టోటల్ తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఒకవేళ చైల్డ్ డెత్ జరిగితే చైల్డ్కు ఇన్సూరెన్స్ కవరేజ్ ఎప్పుడు మొదలవుతుందో తెలుసుకుందాం. ఎనిమిది సంవత్సరాల ఆ పైన వయసు ఉంటే ఇన్సూరెన్స్ కవరేజ్ మొదలవుతుంది. ఎనిమిది సంవత్సరాల కంటే వయసు తక్కువగా ఉంటే అప్పటి నుంచి ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకు లేదా రెండు సంవత్సరాల తరువాత ఏది ముందు వస్తే అప్పటి నుంచి. ఉదాహరణకు ఐదు సంవత్సరాల చైల్డ్కి పాలసీకి ఇస్తే రెండు సంవత్సరాల తర్వాత ఏడు సంవత్సరాల చైల్డ్కు పాలసీ ఇస్తే ఎనిమిది సంవత్సరాలు పూర్తి కాగానే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఏది ముందు అయితే అది అనుకుందాం కదా. ఇక్కడ ఎవరికైనా డౌట్ వస్తే కింద కామెంట్లో అడగగలరు. ఒకవేళ చైల్డ్ డెత్ జరిగితే ఏజ్ జీరో వయసు, డెత్ ఏజ్ టెన్ ఇయర్స్ అంటే sum assured plus ten years bonus ఐదు లక్షలు ప్లస్ రెండు లక్షల ఇరవై ఐదు వేలు is equal to ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. డెత్ క్లెయిమ్ ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇన్సూరెన్స్ కవరేజ్ వయసు రాకముందు డెత్ జరిగితే కట్టిన ప్రీమియం వాపసు. జీఎస్టీ రైడర్స్. ఒకవేళ ప్రొపోజర్కు డెత్ జరిగితే, ప్రపోజల్ అంటే పాలసీ చిల్డ్రన్ పేరు మీద ఉంటుంది కాబట్టి ప్రీమియం డబ్బులు చెల్లించే అతని తండ్రి తల్లి. ప్రీమియం వైవర్ బెనిఫిట్ రైడర్ అంటే చైల్డ్ పాలసీ కట్టేటప్పుడు ప్రొపోజర్ చనిపోతే ఇక పాలసీ డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు. ఆ పాలసీకి సంబంధించిన లాభాలన్నీ చైల్డ్కు లభిస్తాయి. కాబట్టి ఈ పాలసీ తీసుకునేటప్పుడు పీడబ్ల్యూడి రైడర్ తీసుకోవాలి. పీడబ్ల్యూ రైడర్ తీసుకుంటే పై సౌకర్యం ఉంటుంది. పాలసీకి సంబంధించిన ఇతర సౌకర్యాలు. పాలసీ కట్టే విధానం ఇయర్లీ, హాఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ అంటే సంవత్సరానికి, ఆరు నెలలకి, మూడు నెలలకి, నెలకి అయినా కట్టచ్చు. ప్రీమియం Waiver benefit rider, P W B riders. పాలసీలోని policy surrender ఒక సంవత్సరం తర్వాత grace period yearly, half yearly, yearly, క్వార్టర్లీకి ముప్పై రోజుల, మంత్లీకి పదిహేను రోజుల ఆలస్యమైన ఇంట్రెస్ట్, ఫైన్ ఉండవు. పాలసీ రివైర్లు ఫైవ్ ఇయర్స్ లోపు. Income tax benefit. Income tax rules ప్రకారం పాలసీ కట్టే ప్రీమియంపై, పాలసీ మెచ్యూరిటీ డబ్బులపై, డెత్ బెనిఫిట్ డబ్బులపై, మనీ బ్యాక్ రూపంలో వచ్చే డబ్బులపై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించబడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.